ఉర్లుగొండ గ్రామపంచాయతీ వెనక ఉన్న కుమ్మరికుంట నిండి దర్గాల మించి సబ్ స్టేషన్ పక్క నుంచి ఇగో ఇట్లా ఫోటోలింగ ఇంటి బజార్ మొత్తం వరద, ఫుల్ బీభత్సమైన వరద, మోకాళ్ళ లోతు నీళ్ళతోనే సీసీ రోడ్డు మించి పోతుంది. పోయినసారి ఎవరన్నా సైడ్ కాలువ తీద్దామంటే సపోర్ట్ చేయలేదు. ఇది మొత్తం రోడ్డు మీద పోయి పాకురు బట్టి కింద పడుతున్నారు, కాళ్ళు ఇరగొట్టుకుంటున్నారు. చెప్తే ఎవరన్నా పట్టించుకోవట్లేదు. కొంచెం కార్యదర్శి గారు మా బజార్ మమ్మల్ని కొంచెం గమనించి ఈ సైడ్ కాలువ చేపియండి. చూడండి ఎట్లా పోతున్నాయో నీళ్ళు, వరద, మోకాళ్ళ లోతు నీళ్ళు, వరద. ఈ సైడు మొత్తం మట్టి అంతా కొట్టుకుపోతుంది, నీళ్ళన్నీ రోడ్డు మించి పోతున్నాయి. ఈ నీళ్ళతోనే సీసీ రోడ్డు మొత్తం పాకురు బట్టి కింద పడాల్సి వస్తుంది. ప్రతిసారి వర్షం వచ్చిన ప్రతిసారి ఇదే పరిస్థితి మాకు. ఇదంతా ఎక్కడంటే సూర్యాపేట జిల్లా మోతే మండలం ఉర్లుగొండ గ్రామంలో రామదండు సెంటర్ అనే మెయిన్ బజార్ పక్క గల్లీ. దాంట్లో ఇది దర్గాల నుంచి వచ్చే బజార్. ఇది దర్గాలకు పోయే బజారు. దర్గాల పక్కనే సబ్ స్టేషన్ ఉంటుంది. అటు గడ్డ మీదకి వెళ్తే గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉంటుంది. గ్రామ పంచాయతీ వెనక వైపే.